చుట్టూ తిరిగి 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 బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వ్యవహారం మళ్ళీ మొదటికి వచ్చేసింది. 2 రోజుల క్రితం దీనికి ఇంకా శుభం కార్డు పడ్డట్లే అని చెప్పి అనుకున్నారు. ఎప్పుడో మొదలైంది అలకల ప్రయాణం. అలకలు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఇంకా శుభం కార్డు పడిందని చెప్పి వైసీపీ అధిష్టానం కూడా భావించింది. మళ్ళీ మొదటికి వచ్చి ఆయన హైదరాబాద్ వెళ్ళాక ఆగారు. ప్రస్తుతానికి మనం నిన్న మాట్లాడుకున్నప్పుడే మాట్లాడుకున్నాం. ఏమో మరి ఆయన అయితే కమెంట్ చేశారు, మాగుంట ఉంటే బాగుంటుందని చెప్పి అనుకున్నా, నియోజకవర్గంలో మిగిలిన వాళ్ళకు లేనిది నాకెందుకులే, నేనెందుకు అధిష్టానంతో ఘర్షణ పడాలి, నా ఒంగోలు బాధ్యతలు నేను చూసుకుంటానైతే ఆయన కామెంట్ చేశారు. మరి ఇవి తాత్కాలికమో లేకుంటే కమా పెట్టేసి మళ్ళీ ఏమన్నా అలకల ప్రయాణం కొనసాగిస్తారో చూద్దామని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే మనకు బాలినేని గారి వ్యవహారం ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, అందుకని చెప్పి ఆ నమ్మకం మళ్ళీ అలకల ప్రయాణం ఉంటుంది అని. అందుకే నేను ఖమ్మ మాత్రమే పెట్టా, ఖమ్మ మాత్రమే పెట్టా. ఇప్పుడు మనం అనుకున్నది నిజమైంది, మళ్ళీ అలకల దగ్గరకు వచ్చి ఆగారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాత్రి ఒంగోలు పార్లమెంటరీ ఆ బాధ్యతలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పచెప్పిన తర్వాత ఈ నిర్ణయం మీద బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ అక్కడ ఎక్స్ప్రెస్ ఎక్కి హైదరాబాద్కి వెళ్ళిపోయారట. అనుచరుల ఫోన్లకు అందుబాటులో రాలే, వైసీపీ నాయకుల ఫోన్లకు అందుబాటులో రాలే, అసలు చెవిరెడ్డిని అంగీకరించను అని చెప్పి అలిగి హైదరాబాద్కి వెళ్ళిపోయినారట. మరి మొన్ననే చెప్పారు, ఒంగోలు బాధితుల వరకే చూసుకుంటా 25,000 మందికి ఇంటి స్థలాలు ఇవ్వడమే నా ప్రధాన ఆశయం, సో మరి దానికి ఓకే చెప్పింది కాబట్టి నా పని నేను చేసుకుంటున్నానని చెప్పి అన్నారు. ఇప్పుడు మళ్ళీ అలకలే. దీని మీద వైసీపీ అధిష్టానం కూడా చాలా సీరియస్గా ఉందట. ఏంటిది, ఒకసారి చెప్పిన తర్వాత ఆయన కానీ ఓకే అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ అలకల ప్రయాణమైంది, ఇదేం తలనొప్పి అని చెప్పి వైకాపా అధినాయకత్వం కూడా చాలా సీరియస్గా ఉందట. మరి వాళ్ళ సీరియస్ ఉండడం ఏందో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అలకలేంటో, అదే ఒక సీరియల్ లాగా కొనసాగుతూ పోతూనే ఉంది. దాదాపు it's about 2 years అనుకుంటాను, మంత్రివర్గ విస్తరణని విస్తరించిన దగ్గర నుంచి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ అలిగి హైదరాబాద్కు పోయారంటే ఎవరికి అందుబాటులో రావట్లేదట. మరి ఇంక ఇది ఎక్కడికి పోయి ఆగుతారో చూడాలి. ఈ ఎన్నిక బీఫామ్ తీసుకొని ఎన్నికల ప్రచారంలో మునిగిపోయి ఎన్నికలు సమీపించేంత వరకు కూడా, ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఇటువంటివి ఎన్ని చూడాలో ఏమో అబ్బాయి. ఇంకా.
అట్లీస్ట్ బీఫామ్లు ఇచ్చి నామినేషన్ల గడువు ముగిసేంత వరకు కూడా, చివరికి 2-3 రోజులు నామినేషన్ల గడువు ఉంది అనుకున్నా కూడా ఒకరి గురించి అని కాదు, కానీ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా పాపం అధినాయకత్వాలకు అసలు నిద్ర ఉండదేమో, ఉంటారో పోతారో, ఉన్న పలంగా జంప్ అయిపోతే మళ్ళీ ఇక్కడ ఎవరిని ఎత్తుక్కోవాలి, ఇటువంటి ఆలోచనలన్నీ ఉంటాయేమో. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ అంటే అలుగుతారు, ఆ అంటే అలుగుతారు, మళ్ళీ అలిగి హైదరాబాద్ చేరారు. మరి ఆయన అలకను పోగొట్టే మళ్ళీ ఒంగోలుకి ఎట్లా పిలిపిస్తారో, మనసు మార్చుకొని ఆయన ఎట్లొస్తాడో చూద్దాం.